వెలిచేసిన ఆలయ కర్పూర ఆనంద దివ్య నీరాజనం సందర్శయామి. ఈ ప్రాంతంలో వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారు సుమారుగా ఐదు కోసం సంతానం కోసం పూజాకార వారి కోరికలు తీర్చి ఆ స్వామివారు అమ్మవారు
కళ్ళకు వచ్చి కనబడి నాకు ఎండకి ఎంటున్నాను, వానకు తడుస్తున్నాను అని.
హాస్పిటల్కి వెళ్తే ఏమీ లేదని రిపోర్ట్ లో వచ్చింది. పుట్టరు అన్న వాళ్ళకి పుడుతున్నారు, వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. ఇంకా అప్పటి నుంచి అన్నారు కలిపి రాసిస్తే కొంచెం వెలుగు వచ్చింది. మా ఉయ్యాలని రెండు అరటిపళ్ళు ఉయ్యాల వేసుకొని అవి ఊపి భార్యాభర్తలు ఇద్దరు తినాలి.
ఆ ముళ్ళల్లోనే పోసేవాళ్ళు సామకాయ పాలండి.
భీమవరం, భద్రాచలం వారాలు తిరిగేవాళ్ళు
వాళ్ళు చిన్న
ఈ ఛానల్ బట్టి లోనకు ఉండేదండి పుట్ట, చిన్న పుట్ట కింద డొంకల్లో గట్ట, మేము పొలాల గట్ట.
అలా ఇప్పుడు పెరుగుతా ఉన్నారు.
నాగు నాగుల చవితికి అయితే చిన్నదే కదా, నాగుల చవితికి అయితే చిన్న.
హాయ్ అండి, ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా పూళ్ళ గ్రామం దగ్గర ఉన్న kurellagudem మరియు bhimadolu గ్రామాల మధ్యలో ఉన్న జాతీయ రహదారి ప్రక్కన అయ్యప్ప స్వామివారి దేవాలయం ఆవరణలో అత్యంత పవిత్రంగా కొలుస్తూ పూజలు అందుకుంటున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి వెలసిన ప్రాంతం మరియు విశేషాల గురించి ఇప్పుడు మనం అక్కడ వారి మాటల్లో ప్రత్యక్షంగా తెలుసుకోబోతున్నాం.
మీ అమ్మ కట్నాకలు అన్నం తింటుంది. మీ అమ్మ మీ అమ్మ దగ్గర ఫోన్ కట్నాకలు ఎత్తింది. ఆ చూసాం. వచ్చారా?
సర్వేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రూపేభ్యః కర్పూర ఆనంద దివ్య నీరాజనం సందర్శయామి. నీరాజనానంతరేణ కుశార్ఘ్యం సమర్పయామి. శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యా నమః. కర్పూర ఆనంద దివ్య నీరాజనం సందర్శయామి. నీరాజనానంతరం కుశార్ఘ్యం సమర్పయామి. హర నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతి విశ్వేత సాధనం. శ్రీ మహాగణాధిపతే నమః. మహాసరస్వత్యై నమః. సకల దేవతాయ నమః. వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. నా పేరు వినాయక శర్మ స్వామి. ఇక్కడ మన bhimadolu bhimadolu శివారు ప్రాంతంలో అయ్యప్ప అయ్యప్ప స్వామి దేవస్థానం, అయ్యప్ప స్వామి వారి ఆలయానికి అతి చేరువలో భీమడోలుకి కురేడుగూడానికి మధ్యలో ఉన్నటువంటి ఈ యొక్క ఈ ప్రాంతంలో వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారు సుమారుగా ఐదు నుంచి ఆరు నెలల వ్యవధి కాలంలో ఈ యొక్క ఇక్కడ పుట్ట వెలవటం, తర్వాత తద్వారా ఈ జంట నాగుల్ని ఆ ప్రతిష్ఠ చేసి పూజా కార్యక్రమాలు చేయటం, మెయిన్ గా వివాహం కోసం, సంతానం కోసం పూజా కార్యక్రమం జరిపిస్తూ ఉన్నాము. ప్రతి మంగళవారం కూడా ఇట్లా చాలా మంది విశేషంగా భక్తులు వస్తూ ఉన్నారు. ఈ యొక్క వివాహం సంతానం కోసం ఈ పూజా కార్యక్రమం జరిపించబడుతూ ఉన్నవి, మాట్లాడుతూ జరిపించు ఉన్నవి. ప్రతి మంగళవారం కూడా విశేషంగా చాలా మంది భక్తులు విచ్చేసి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అనేక రకంగా వారి కోరికలు తీర్చి ఆ స్వామివారు అమ్మవారు వారికి విశేషంగా అనుగ్రహిస్తూ ఉన్నారు. తర్వాత ప్రతి మంగళవారం కూడా విశేషంగా అన్న సమారాధన కార్యక్రమం కూడా జరుగుతూ ఉన్నది. చాలా మంది భక్తులు వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొంటూ అమ్మవారి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉంటున్నారు అన్నమాట. విశేషంగా జరుగుతూ ఉంది. నాగానామ దోశ నరసింహనామ దోశ సాకుటుంబానం దేవక్షామ
నేను
దీర్ఘమాయు అకాలముచ్చరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయం వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర దివ్య పంచామృత పాదోదకం పావనం.
Santana Subrahmanyeswara Swamy Shri Devasena Subrahmanyeswara స్వామి వారు ఒక ఆరు నెలల క్రితం పుట్టలో వెలికి తీసిన ఆలయ ధర్మకర్త శ్రీ కొండలరావు గారు మనతో ఉన్నారు.
Devasena
ఆయనతో ఒకసారి మాట్లాడు.
మాకు ఒక నాలుగు నెలల కింద నుంచి కనబడ్డాడు స్వామి. ఒక నాలుగు నెలల కింద కనబడ్డాడు స్వామి కల్లోకి వచ్చి. కల్లోకి వచ్చి కనబడి నాకు ఎండకి ఎంటున్నాను, వానకు తడుతున్నాను అని చెప్పాడు స్వామి.
అప్పుడు ఆరోగ్యం బాగోలేదు.
అలాగే అప్పుడు ఆరోగ్యం బాగాలేదు.
దసరా టైంలో ఈయన కల్లో కనిపించారండి. అప్పుడు ఆరోగ్యం బాగాలేదు. అయితే హాస్పిటల్ తిరుగుతుండగా ఒక నైట్ కనిపించారు కల్లో. నాకు పలానా చోట ఉన్నాను, ఎండకెండి వానకు తడుస్తున్నాను, నాకు కొంచెం నీడనేస్తే నీకు ఆరోగ్యాన్ని ఇస్తానని చెప్పారు. మనకి నాకు ఇలా కల్లోకి వచ్చిందని పొద్దున్నే చెప్పారు ఈయన. చెప్తే మనం ఇప్పుడు వేయలేము, మనకి ఇప్పుడు డబ్బులు హాస్పిటల్కి కావాలి కదా అనేసి చెప్పాను నేను. అన్న తర్వాత ఒక ఆయన ఒక ముసలి పెద్ద ఆయన వచ్చి ఒక యాభై వేలు వడ్డీకి ఇస్తాను తీసుకోండి అమ్మా అనేసి ఆయన అంతా ఆయన వచ్చి ఇచ్చారు. మేమేమో హాస్పిటల్ చూపించుకుందాంలే, ముందు డబ్బులు హాస్పిటల్కి కావాలి కదా అనుకుని హాస్పిటల్కి వెళ్తే ఏమీ లేదని వచ్చింది. ముందు ప్రాబ్లం ఉందని చెప్పారు, తర్వాత ఏ ప్రాబ్లం లేదని వచ్చింది. కరెక్ట్గా ఒక ఆరు రోజులకి అప్పుడు మా హాస్పిటల్కి వెళ్తే ఏమీ లేదని రిపోర్ట్ లో వచ్చింది. సరే అని చెప్పేసి వేరే వాళ్ళకి వడ్డీ డబ్బులు కట్టాలి కదా అని వాళ్ళకి ఇస్తామంటే వాళ్ళు వద్దనేసారు. ఇంక ఈ స్వామివారికే ఇంకా మనం అనుకున్నాం కదా ఇంకా అదే వేసేయాలనేసి అనుకొని ఒకళ్ళు అడిగితేనేమో మేము వేస్తామని చెప్పారు. మేము ఒప్పుకున్నారు రేకు వేయడానికి. రెండో రోజేమో మాకు కుదరదు, మేము వేరే పని ఒప్పుకున్నామని చెప్పారు. తర్వాత వేరే వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని రామంటే వాళ్ళు వచ్చి రేకు అది వేసారు. కళ్ళగా వచ్చి చెప్పినట్టుగానే మేము వేసాము. అప్పటి నుంచి ఇప్పటి వరకు జనాలు అనుకున్న కోరికలు నెరవేరుతున్నాయి. పిల్లలు పుట్టరు అన్న వాళ్ళకి పుడుతున్నారు, వివాహం కాని వాళ్ళకి వివాహం జరుగుతుంది. ఇంకా అప్పటి నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్క నమ్మకంగా వస్తున్నారు జనం.
కళ్ళు లేని పిల్లోడికి కళ్ళు కూడా వచ్చినాయి.
ప్రతి మంగళవారం అన్నదానం జరుగుతుంది ఇక్కడ అన్న సమారాధన.
కళ్ళు లేని పిల్లోడికి కూడా కళ్ళు తెరిపించాడు స్వామి.
ఆ పిల్లోడికి ఆరు పన్నెండు సంవత్సరాల పిల్లోడికి ఏడో సంవత్సరం వరకు కళ్ళు కనబడి, ఆ ఏడో సంవత్సరం వచ్చాక కళ్ళు కనబడడం ఆగిపోయింది. ఇక్కడికి వచ్చాక పుట్టమట్టిని పసుపు బండారు కలిపి రాసిస్తే కొంచెం వెలుగు వచ్చింది ఆ పిల్లోడికి. అలాగే సంతానం లేని వాళ్ళు చాలా మంది కూడా వచ్చి మేము పదకొండు వారాలు తిరగాలని చెప్తున్నాము. పదకొండు వారాలు తిరగాలని చెప్తే పదకొండు వారాలు వచ్చేటప్పటికి వాళ్ళు ఆరు వారాలకి, ఐదు వారాలకి, ఏడు వారాలకి మేము నెల తప్పామని చెప్తున్నారు మాకు. ఏమైనా దండం పెట్టుకున్న అప్పులు గురించి అని ఇంట్లో ఆర్థిక పరిస్థితి ఏదైనా ఏదైనా అనుకున్నా జరుగుతుంది అని మాకు వచ్చి చాలా మంది చెప్తున్నారు. సంతానం కోసం ఆ ఉయ్యాలండి, రెండు అరటిపళ్ళు ఉయ్యాల్లో వేసుకొని అవి ఊపి భార్యాభర్తలు ఇద్దరు తినాలి.
ఏదో పెళ్లి పరిహారం ఇక్కడే చేయించమన్నారండి, స్వామి దగ్గర చేయించాము. మా బాబుకు పెళ్లి అయిందండి.
ఎంతకాలం నుంచి ఉందండి పుట్ట ఇక్కడ?
అప్పుడు ఐదారు సంవత్సరాల దగ్గరే ఉందండి.
చెట్లు అవి ఉన్నా కొట్టి అండి.
ఆ ముళ్ళల్లోనే పోసేవాళ్ళు స్వామికి పోవాలండి.
చెట్లతో ఉండేది.
ఆ ఇంకో ఏళ్ళు మూడు పేళ్ళం పుణ్యం కట్టుకునండి చేశారు.
చెట్లో పుట్ట చేశారు. చాలా అడవి కింద ఉన్నట్టు ఉండేదండి ఇక్కడ.
ప్రతి ఒక్కరికి
వీళ్ళు డెవలప్ చేయకముందరే మేము చేసుకున్నామండి ఇక్కడ.
స్వామి ఎక్కడెక్కడి నుంచి వస్తారమ్మా ఇక్కడికి?
ఎక్కడెక్కడి నుంచి విజయవాడ, వైజాగ్, కాకినాడ, భీమవరం, భద్రాచలం వారాలు తిరిగేవాళ్ళు
వస్తున్నారండి, చాలా దూరం నుంచి వస్తారు. తణుకు వాళ్ళు లైన్ బండ్లు వేసుకుని వెళ్తా చూస్తా ఆగండి ఏంటని అడిగి అప్పుడు
పుట్ట పైకి కాపాడేది కదండి.
ఆ కాపాడు కాదు
చెట్టులో
ఈ ఛానల్ బట్టి లోనకు ఉండేదండి పుట్ట, చిన్న పుట్ట కింద డొంకల్లో గట్ట. మేము పొలాల గట్ట వచ్చినప్పుడు చూసేవాళ్ళండి. ఈ చిన్న పుట్ట కదని ఇక అలా ఏం చేయవాళ్ళం కదండి.
nagendraswami ఎవరికైనా కనిపిస్తారండి ఎప్పుడైనా?
చాలా మంది కనిపించారండి.
చాలా మంది కనపడ్డారు కానీ కనపడలేదు.
ప్రత్యేకంగా ఆహా స్వామి రూపంలో అయితే కనిపించారు చాలా వరకు. చాలా మంది కనిపించారు.
బయటకి అయితే కనపడేది కదండి పుట్ట, బాగా లోనకు ఉండేటట్టు ఉండేదండి చెట్టుల్లో గట్ట.
చెట్టులో
ఎంత బాగా చేశాక కథ బయటికి కాపాడుతుందండి.
అనుకుంటాం.
రోజు రోజుకు పుట్ట కూడా ఎదుగుతుందండి అలాగా.
పెద్దది అవుతుంది.
ఆ ఎదుగుతుంది అలాగా. మేము వేసినప్పుడు చిన్నగా ఉండేది, అది అలా
నాగు
పెరుగుదల వచ్చిందండి.
అలా ఇప్పుడు పెరుగుతా ఉంది.
నాగు నాగుల చవితికి అయితే చిన్నదే కదా, నాగుల చవితికి అయితే చిన్న పుట్ట అండి. ఇంకా అలాగలగా వారానికి వారానికి అలా పెరుగుతుంది.
ఇక్కడ కూడా ఇంకా కొత్త పుట్టలు వచ్చేస్తుంది ఇంకా ఎదరు కూడా.
కుండీలోనే పోసేవాడు అండి ముళ్ళు ముళ్ళండి, ఆ తుమ్మ
నాగుల చవితికి అలాగే పోసేవాళ్ళు.
కాసిన
ముళ్ళండి, ముళ్ళలోనే పోసేవాళ్ళు.
అనుకున్న వాళ్ళకి మట్టుకు అనుకున్నట్టు జరుగుతుంది. ప్రతిదీ ఏదనుకున్నా సరే పిల్లలైన వాళ్ళు పిల్లలు అందరికీ మేము చేసిన కాడి నుంచి మా పుట్ట ఎదుగుతున్న కాడి నుంచి అలాగే ఉంది.
జరుగుతుంది.
ఆరోగ్య సమస్యల వాళ్ళకి కూడా అసలు చాలా బాగా జరుగుతుంది.
ఆరోగ్య సమస్యలు ఉన్నా కూడా ఒక ఆరు వారాలు ఒక ఏడు వారాలు కానీ పదకొండు వారాలు కానీ తిరగాలి మనస్ఫూర్తిగా.
ఆహా.
మామూలుగా వీడియో తీసుకుంటున్నారు.
andra andra
ఏమేం చేయట్లేదు, చేసుకొని లక్ష్మణ్ వేసి ఉయ్యాలు వేసుకొని మీకు.
రామారావు.
అలాగే.